ఈ ఏడాది సెప్టెంబర్ 7వ తేదీన రెండవసారి చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతుంది. అందువలన సూతకాలం వర్తిస్తుంది. సూతకాలం ఎప్పుడు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఖగోళ శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం గ్రహణ సమయంలో చంద్రుడు ఎర్రగా కనబడతాడు. అందుకే బ్లడ్ మూన్ అని పేరు పెట్టారు. పంచాంగం ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 ప్రారంభమై చంద్రగ్రహణం అర్ధరాత్రి 1:26 ముగుస్తుంది. గ్రహణం మొత్తం వ్యవధి దాదాపు 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. భారతదేశంలోనే కాకుండా ఆసియాలోని కొన్ని ప్రాంతాలు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికా, ఫిజీ మరియు అంటార్కిటికాలో కూడా కనిపిస్తుంది. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సూతకాలం గ్రహణానికి 9 గంటల ముందు ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 12:57 ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి గ్రహణ నియమాలను ఆచరించాలని చెప్తున్నారు. చంద్రగ్రహణ సమయంలో దేవాలయాలు మూసివేస్తారు. ఈ సమయంలో మతపరమైన ఆచారాలకు దూరంగా ఉండాలి. కానీ మంత్రబలం ఉన్నవారు అనుష్ఠానం చేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఇంటి నుండి బయటికి వెళ్లరాదని, పదునైన పనిముట్లతో ఎలాంటి పనులు చేయకూడదని, కనీసం కూరగాయలు కూడా తరగరాదని చెప్తున్నారు. ఆహారాన్ని వండరాదు, తినరాదు అని పండితులు సూచిస్తున్నారు. ఇక పితృపక్షం గురించి తెలుసుకుందాం. చంద్రగ్రహణం భాద్రపద మాసం పౌర్ణమి రోజున సంభవిస్తుంది. పితృపక్షం కూడా అదే రోజు నుంచి ప్రారంభమవుతుంది. సూతక కాలం ప్రారంభమయ్యే ముందు పూర్ణిమ శ్రాద్ధం మరియు పితృకర్మలను ఆచరించాలి. చంద్రగ్రహణం ఎందుకు సంభవిస్తుందో తెలుసుకుందాం. ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడు చంద్రుల మధ్యకు భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రుణ్ణి చేరుకోదు. అప్పుడు భూమి నీడ చంద్రునిపై పడి చంద్రుడు ఎరుపు, నలుపు రంగులో కనిపిస్తాడు. ఇలా పరిణామం సంభవించినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది.